So ఈ రోజు అయితే ఫ్యామిలీ థీమ్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని ఇన్వైట్ చేసినాం.
మా బలగం అంతా కలిగింది స్టార్ మా అన్నపూర్ణ స్టూడియోస్కి.
మా బిడ్డలు ముగ్గురు బిడ్డలు అని నేను చాలా కష్టపడ్డా. ఎప్పుడు బాధల్లో ఏడుపు వస్తుంది. ఇప్పటికి కూడా ఆడపిల్లలు కాదని నాకు కొడుకులు లేరు.
మనీ మాకు దొరకడం, మా మేనకోడలకు దొరకడం చాలా అదృష్టం, మా అందరి అదృష్టం.
ఇట్లా ఎవరు క్యారవాన్కి వాళ్ళ నేమ్ రాసి ఉంటుంది, ఇక్కడ మాది రాసి ఉంది అనిల్ ఆమని అని. ఇంకా లోపలికి వెళ్దాం. ఓ ఘోరంగా చలి పెడుతుంది. ఎర్లీ మార్నింగ్ 3కి లేచిన నేనైతే. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి పూజ చేసుకొని మంచిగా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కానీ టైం లేదు. ఘోరంగా అంటే ఘోరంగా చలి పెడుతుంది. నా బుజ్జి కూడా చూడండి ఎంత కూతుగా కూర్చున్నాడు. కొత్త డ్రెస్ చెయ్యమ్మా అంటున్నాడు. దీనికి కొత్త డ్రెస్ కావాలంట బుజ్జి దానికి. కొత్త డ్రెస్ చేయాలా? ఏ సరే వేస్తా. ఇంకా రెడీ అవ్వాలి ఇక. ఇస్మార్ట్ జోడీలో డాన్ ఎవరు అంటే మహేష్ అన్ననే. చాలా మంచోడు అన్న. పాపం ఇంకా పెళ్లి కాల ఎవరైనా పిల్లలు ఉంటే అన్నని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ అన్న వచ్చి రవి అన్న, make over the best make over అన్న. పెద్ద పెద్ద సెలబ్రిటీలో చేస్తాడంట. ఈ రోజు నాకు చేస్తాడు.
మీరు కూడా ఆల్రెడీ సెలబ్రిటీ కదా.
హెయిర్ స్ట్రైట్నర్లు క్రింపింగ్లు చేయించుకొని చేయించుకొని నా జుట్టు అంతా ఊడిపోతుంది. ఘోరమైన హెయిర్ ఫాల్ ఉంది.
మరి ఎట్లా మరి చేయించుకోకు మరి.
చేయించుకోకపోతే తప్పేలా లేదు.
నాకు పెట్టావు. ఓకే.
పర్లేదు.
సూపర్. వీడు ఇప్పుడే కెమెరా పడతాడు, రికార్డ్ చేస్తాడు.
ఫాలోఅప్ చేయి.
రికార్డ్ చేస్తున్నావా? అయ్యో రికార్డ్ అవుతుందా? ఇట్లా పట్టుకో, ఇట్లా లావట్టు లావట్టు లావట్టు.
జాగ్రత్త పెట్టి ఈ రూమ్లో పెట్టేసి సైడ్ ఉంచి ప్రస్తుతానికి ఒక కరణి ఆనే ఉంచింది నేను చెప్తా.
అమ్మా ఇట్లా చూడు, ఇట్లా చూడు. ఓయ్
దాంట్లో పెట్టు తీసుకొచ్చి మంచం కింద పెట్టు. ఇక్కడ
మేధాంశ్ కెమెరామెన్ అయిపోయిండ్రు. బంద్ చెయ్యి, ఆఫ్ చెయ్యి. Very good. America తెచ్చిన స్కూటీ ఎక్కడ ఉంది? నచ్చిందా నీకు అది?
వచ్చింది.
ఎట్ట తీసుకుపోతావు అది? జూ అని పోతావా? అవునా? టిఫిన్ చేసినావా నువ్వు? ఏం టిఫిను? వాడానా? Very good. ఈడ కూర్చుంటావా? ఎడ కూర్చుంటావు మరి? కార్లో కూర్చుంటావా? ఆర్స్ ఎక్కుతావా? దొంగ కోడి నువ్వు, దొంగ కోడి. పోయిపోదామా?
సో ఈ రోజు అయితే ఫ్యామిలీ థీమ్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని ఇన్వైట్ చేసినాం. చాలా మంది ఉన్నారు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అంటే హట్ కావద్దు, ఇక్కడ ఓన్లీ 10 మెంబర్స్కి అలో ఉంది, అందుకనే 10 మెంబర్స్నే తీసుకొచ్చాము. అండ్ అందరం రెడీ అవుతున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయింది షో. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇన్ని రోజులు మేము సాటర్డే ప్రోగ్రాంలో వస్తుండే, సాటర్డే రోజు. ఈ రోజు నుండి మేము సండేలో వస్తాం, ఎందుకంటే ఏ గ్రూప్లో ప్రేరణకు వచ్చింది వైల్డ్ కార్డ్ ఎంట్రీతో. సో మమ్మల్ని తీసి బి గ్రూప్లోకి షిఫ్ట్ చేసిల్లు, అందుకే మేము ఈరోజు బి గ్రూప్లో వస్తున్నాం. సో శనివారం రోజు ఎట్లయితే చూస్తారో ఆదివారం రోజు కూడా అట్లనే చూడండి, మిస్ అవ్వకుండా.
సో ఈరోజు ఫ్యామిలీ థీమ్ సందర్భంగా మా బలగం అంతా కలిగింది స్టార్ మా అన్నపూర్ణ స్టూడియోస్కి. సో హ్యాపీ అనిపించిండే మనల్ని అందరినీ ఇక్కడికి తీసుకురావడము. మన డేట్ ఒక డేట్ చేంజ్ అవ్వడం వల్ల మన my village show family అందరు మిస్ అయ్యారు. ఈరోజు వేరే ప్రోగ్రామ్తోని వాళ్ళు అటు వేరు, మేము ఇటు వచ్చినాం. మనం ఇవాళ లంబడిపల్లిలో ఉండాల్సింది. అక్కడ అద్భుతమైన కార్యక్రమం చాలా రోజుల తర్వాత జరుగుతుంది, దాన్ని నేను మిస్ అవుతున్నా, ఈ ప్రోగ్రామ్ని మనోళ్ళు మిస్ అవుతున్నారు. ఈ ఫ్యామిలీ ఏమో ఒక రకమైన ప్రోత్సాహాన్ని బలాన్ని జన్మనిచ్చి ఇచ్చింది, అదేమో జన్మకు అర్థాన్ని తీసుకొచ్చిన ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ మళ్ళీ ఒక రకంగా తీసుకొద్దాం మనం ఖచ్చితంగా. అన్నపూర్ణ స్టూడియోస్ని చూస్తున్నామంటేనే వెరీ హ్యాపీ ఉండే ఫస్ట్ మూమెంట్లో, మనలో కూడా చాలా హ్యాపీ ఉంది. మా మేన బావ ఎట్లా అనిపిస్తుంది ఓవరాల్గా?
మన బ్యాక్గ్రౌండ్ మొత్తంలో ఫస్ట్ నువ్వే ఇండస్ట్రీ నుంచి చిన్న చిన్న షోలు చేసి వెబ్ సిరీస్లు కానీ ఇప్పుడు ఏకంగా డైరెక్ట్ అన్నపూర్ణ స్టూడియోస్కి వచ్చేసి ఒక షో చేయడము సంతోషంగా ఉంది. నీ వల్ల నేను రావడం కూడా ఒక గర్వంగా ఉంది. ఇది ఇట్లాగే ముందు ముందు అంచెలంచెలుగా ఎదుగుతూ ఇంకా ఇట్లాంటి ఎన్నో షోలు చేయాలని కోరుకుంటున్నాను.
సో స్టార్టింగ్ డేస్ నేను టీచింగ్ చేసుకుంటూ బ్లాగ్స్ చేసే టైంలో ఫ్యామిలీ నుంచి ఒక పుషప్ అంటే ఒక పాజిటివిటీ క్రియేట్ చేసిన పర్సన్ బావ. సో చేయాలిరా, ఏదో ఒకటి చేయాలి, మనం మన ఫ్యామిలీస్ని పుషప్ చేయడానికి ఏదో ఒక ప్రయత్నం చేయాలి, చెయ్యు చెయ్యు అని కూడా మోటివేట్ చేసి ఉండే. సో ఆ మోటివేషన్ కూడా మాకు చాలా హెల్ప్ అయింది. ఎందుకంటే అంటే ఈ ఇండస్ట్రీయా డిఎస్సియా టీచింగ్ జాబా అన్నప్పుడు స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు బావ ఇచ్చిన ఆ సజెషన్స్ ఇప్పుడు ఇంత దూరం తీసుకొచ్చినాయి బావ. Thank you.
గుర్తుపెట్టుకున్నారు ఇవన్నీ.
గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా బావా? అంటే my village show మేమందరం శ్రీకాంత్ అన్న రాజు ఒక ప్రోగ్రామ్కి ఏదో వచ్చినప్పుడు మాకు షెల్టర్ ఇచ్చిన పర్సన్ హోటల్ మేనేజర్గా ఉంటుండే. సో అప్పుడు మాకు హోటల్ ఎక్స్పీరియన్స్ని ఫస్ట్ టైం హైదరాబాద్లో క్రియేట్ చేసింది కూడా బావనే.
కిక్కి ఛాలెంజ్ అప్పుడు
కికి ఛాలెంజ్ అప్పుడు ఏదో ఇంటర్వ్యూల కోసం వచ్చినప్పుడు ఫస్ట్ హైదరాబాద్ డేస్ కూడా బావతోనే. Thank you బావ అన్నిటికీ.
బ్లెస్సింగ్స్ ఎప్పటికి ఉంటాయి.
సో మనోళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మన గురించి మాట్లాడుండే, ఒకసారి ఏం మాట్లాడారో విందాం.
మాది నంగనూరు మండల్ దర్గాపల్లి. మేము రైతులం. నాగలు దున్ని, రిక్షా దొక్కి, ఆటో నడిపి ఇవన్నీ ముందుకు తీసుకొచ్చాను మా కొడుకు. ఇప్పుడు.
పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళం చాలా. మా అక్కకు ముగ్గురు ఆడపిల్లలని మస్తు బాధపడి మస్తు ఏడుసు ఎప్పుడు కానీ.
మా బిడ్డలు ముగ్గురు బిడ్డలు అని నేను చాలా కష్టపడ్డా. ఎప్పుడు బాధల్లో ఏడుపు వస్తుంది. ఇప్పటికి కూడా ఆడపిల్లలు కాదని నాకు కొడుకులు లేరు.
నిజంగానే అందులో చిన్న ఆమె ఇంత ఎదిగినందుకు మా అని మాకు దొరకడం, మా మేనగోడలకు దొరకడం చాలా అదృష్టం, మా అందరి అదృష్టం.
అంటే మా చిన్న అల్లునితోటి నేను బాగా మా చిన్న బిడ్డతోటి ఇట్లా టీవీలల్లో నా బిడ్డ నా అల్లుడు వచ్చుడు చాలా మందికి సంతోషం అనిపిస్తుంది. నీ చిన్న బిడ్డ నీ చిన్న అల్లుడు బాగా టీవీలల్లో సెల్లులల్లో వస్తారు, నీకేంది రంది లేదు, మంచిగా నువ్వు కూడా పోతున్నావు, గాలి మోటార్ కూడా ఎక్కినావంటే చాలా గ్రేటు. ఎవరు కొడుకులు ఉన్న వాళ్ళు కూడా నిన్ను మామూలు తీసుకువెళ్ళలే, నిన్ను తీసుకెళ్ళిండ్రు. నీకు ఎందుకు రంది, నీకు ఆడబిడ్డలు అని ఊకే ఎందుకు రంది పడతావు, నీకే సంబరం, నీకే సంతోషంగా మంచిగా బిడ్డలు అల్లుళ్ళు మంచిగా చూసుకుంటారు.
వాళ్ళు మా కొడుకు కోడలు సంతోషంగా మంచిగా ఉండాలి, ముందుకు పోవాలి. ఇంకా
నా కొడుకు కోడలు అందరూ మంచిగా ఉండాలని కోరిక.
ఇంకా వీళ్ళు ఎప్పటికీ నిద్ర లేక ఆగారం లేక ఎప్పటికీ అల్లుడు ఊకే ఇట్లా తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు. ఆయన తిరిగినందుకు చిన్న పిల్లగాన్ని వేసుకొని తిరిగినందుకు వాళ్ళు మంచిగా బతికితే మాకు విలువ, వాళ్ళకు విలువ. బిడ్డ నా అల్లుడు ఇంకా పైకి పోవాలి, మంచిగా బతకాలి, ఇంకొక మెట్టు ఎక్కువ ఎక్కాలని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నా.
చాలా కోరుకుంటున్నాం మంచిగా విన్ కావాలని.
కోడలు మా కొడుకు విన్ను కావాలని ఆ దేవిని, అంజన్న కొండగట్టు దేవిని వేడుకుంటున్నాను.
Amani Anil all the best. అంటే ఇంకా కూడా ముందు ముందు ఆయన ఇంకా మంచి స్థానాలకు మంచి హీరో పొజిషన్లో చూడాలనుకుంటున్నాము. ఇంచుమించుగా చిరంజీవి దాకా వెళ్ళాలని ఆశపడుతున్నాము. మా ఆశను కూడా నెరవేరుస్తారని అనుకుంటున్నాము. All the best Anil.
So Usman జోడిలో మంచిగా విన్ను కావాలని కోరుకుంటున్నాం.
ఇస్మాన్ జోడిలో కప్పు తీసుకొని రావాలని, గెలవాలని కోరుకుంటున్నా.
ఇంకా పై పైకి ఎదుగుతూ ఎన్నో అవకాశాలు రావాలని కోరుకుంటున్నాము.
ముఖ్యంగా ఓంకార్ గారికి నా నమస్కారాలు. ఎప్పటి నుంచో ఆయన వీడియోలు బాగా చూస్తాము మేము. మా అనిల్ గారిని, మా ఆమెని గారిని ఇక్కడ దాకా రప్పించినందుకు, మమ్మల్ని వాళ్ళతో పాటుగా మమ్మల్ని కూడా రమ్మన్నందుకు ఆయనకు చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా మళ్ళీ
ఈ అనిల్ గారిని ఆమని గారిని ఏంది ఇది?
అనిల్ను ఆమెల్ని
అనొచ్చుగా.
మా అనిల్ను మా ఆమెని ఇక్కడ దాకా రప్పించినందుకు ఓంకార్ గారికి కూడా ధన్యవాదాలు. ఓంకార్ గారు ఇంకా మళ్ళీ ఇంకా షోలు ఎక్కువ చేయాలని, మళ్ళీ మళ్ళీ మా ఆమెని గారిని మా అనిల్ గారిని ఇంకా మంచి మంచి షోలకు పిలవాలని, వాళ్ళతోని పాటుగా మమ్మల్ని కూడా రమ్మనాలని మేము కోరుకుంటున్నాం.
Hi everyone, my name is Harish Geela, Anil Geela brother. నేను ఈ మేడం వచ్చేసి నా వైఫ్ చందన.
అబ్బా నువ్వు అట్లా చెప్పద్దు, మేడం మేడం అంటావా, మేడం మేడం అంటావా? చందన అని చెప్పు అంతే.
ఎట్లా వస్తే అది అది ఫ్లోలో వెళ్ళిపోతేనే అది క్లారిటీగా వస్తుంది.
మేడం అవసరం,
మళ్ళీ ఫ్లో నువ్వు ఫ్లో ఆపకే, నేను అన్నది అయిపోయిన దాని తర్వాత ఆ ఫ్లో ఆపినామంటే చలో బస్ నువ్వు ఆగరా అయ్యా, చదో ఆపరా రే. చలో hi everyone, my name is Harish Geela, Anil Geela brother. నేను మేడం వచ్చేసి నా వైఫ్ మిస్ చందన.
అంత ఏంది నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావా?
సరిపోయింది. ఇది అయిపోయింది.
అంత అవసరం చెప్పు, న్యాచురల్ గా చెప్పు మేడం.
దాని తర్వాత
నాకు.
అందుకనే నువ్వు చెప్పే, అందుకనే
ఓకే.
హాయ్ అందరికీ, నేను చందన.
వైఫ్ ఆఫ్ హరీష్ Geela.
సో అక్క బావ గురించి చెప్పాలంటే, అక్కతో నేను నార్మల్గా కాల్స్ మాట్లాడుతూ ఉంటాను. చాలా ఫ్రీగా ఉంటాము, ఫ్రెండ్స్ లాగానే ఉంటాము. అండ్ చాలామంది బయట బయట కలిసినప్పుడు నా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీలో రిలేషన్స్ కానీ అందరూ అసలు మీరు మాట్లాడుకుంటారా అనేసి అంటూ ఉంటారు. కానీ మేమిద్దరం చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. అండ్ బావ కూడా చాలా క్లోజ్గానే ఉంటాడు. ఇస్మార్ట్ జోడీ గురించి చెప్పాలి అని అంటే, ఇప్పటి వరకు వాళ్ళు ఆడే గేమ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇట్లనే ఆడుతూ ఉండాలి. డెఫినెట్లీ కప్ తీసుకొనే ఇంటికి రావాలి. Thank you.
ఇవాళ ఇక్కడ ఉన్న అందరూ ఏమంటారు అంటే షూట్కి వచ్చినట్లేదు, పెళ్లి భోజనాలకు వచ్చినట్టు ఉందని అంటారు. ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క ఫ్యామిలీ అందరూ వచ్చి కలుస్తా అంటే మొన్న పెళ్ళి అయింది, ఇవాళ డిన్నర్
మొన్న పెళ్లి
రిసెప్షన్ ఇది.
రిసెప్షన్ చేసుకుంటున్నాం.
మొన్న పెళ్ళి అయింది, పెళ్ళి ఎవరు లేకుండా చేస్తున్నా, ఇప్పుడు రిసెప్షన్ ఇది. సో ఇది ఓవరాల్గా మా ఫ్యామిలీ థీమ్లో మేము బాగా ఎంజాయ్ చేసినాము. ఒకవేళ ఈ ఎపిసోడ్ చూసి ఏమనిపించిందో కామెంట్ చేయండి. మన ఆమని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆమని నీకేమనిపించింది?
మస్తు అనిపించింది. లేదు అంటే డైలీ కంటే ఈరోజు చాలా డిఫరెంట్ గా ఉంది. ఎందుకంటే ఫ్యామిలీ అందరు వచ్చింది. ఇన్ని రోజుల్లో ఎప్పుడు ఫ్యామిలీ రాలేదు. ఫస్ట్ టైం ఫ్యామిలీకి ఉంది, ఫ్యామిలీస్ అందరినీ పట్టుకొచ్చింది కాబట్టి హ్యాపీగా ఉంది.
మేము ఇక్కడ దాకా రావడమే విజయం మాకు ఇది. ఇప్పటిదాకా మా ఆనందంకి రెట్టింపు అయింది ఇప్పుడు. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోస్లో ఈవెంట్కి ప్రోగ్రామ్కి తీసుకురావడం వెరీ హ్యాపీ. మీ అందరికి ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. అన్నపూర్ణ స్టూడియోకు మమ్మల్ని రప్పించినందుకు, మా మేనగోడలు మా కొడుకు పిలిపించినందుకు మాకు చాలా సంతోషం.
సో షూటింగ్ అయిపోయేసరికి 4:30 అయింది పొద్దున. 4 గంటలకు 4:30కు అయిపోతే బయలుదేరినాం సిద్దిపేటకి. అందరు పడుకున్నారు, మనలు కూడా ఆమని మేధాంశు ఎనుకున్నారు, అందరు పడుకున్నారు. సో వెళ్తా ఉన్నాం. ఈ ఎపిసోడ్ చూస్తే మాత్రం రచ్చ రచ్చే ఉంటుంది. ఇది ఓవరాల్గా ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఆమని జిల్లా ఛానల్ని. Thank you.